ఓం శాంతి. శివుడంటే శైవ మతమని అనేకులు అపోహపడుతుంటారు. వాస్తవానికి శివ అన్న శబ్దం ఏ ఒక్క మతానికో ధర్మానికో వర్గానికో సంబంధించింది కాదు. శివ అన్న పేరు కర్తవ్యవాచకం, గుణవాచక నామధేయం. అంటే శివపరమాత్ముని గుణాలు, కర్తవ్యాలు, లక్షణాలు, స్వరూపాన్ని బట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. ఉదాహరణకి మనుషుల పేరొకటి, లక్షణాలు, కర్తవ్యాలు, స్వరూపం మరొకటిగా ఉంటాయి. కానీ శివపరమాత్మకు ఆ పేరు ఆయన మహావిభూతి, సుగుణ సంపద వల్లే వచ్చింది. మనుషుల పేరు వారి దేహాలకు మాత్రమే. జీవాత్మ ఒక శరీరం వదిలి మరొక దేహాన్ని పునర్జన్మని తీసుకుంటే మళ్ళీ రూపం, పేరు అన్నీ మారిపోతాయి. కానీ శివ అన్న పేరు భౌతిక దేహానికి సంబంధించింది కాదు. శివపరమాత్మకు పాంచభౌతిక దేహమే లేదు. ఇది ఆయన ఆత్మకే ఉన్నటువంటి పేరు. దేహం అనే వస్త్రం లేని అశరీరి, అకాయుడు, దేహమే లేదు కాబట్టి జన్మమృత్యు చక్రంలోకి తిరగనివాడు. He never takes human birth. అందుకే ఆయన పేరెప్పుడూ మారదు. ఆయన అపరివర్తనీయుడు కాబట్టే సదాశివుడు. కాలానికి కాలుడికి ప్రభావితం కాని అవినాశి పరమశక్తి శివుడు. ఆయన విశ్వాత్మలందరికీ పరంపిత, సర్వలోక మహేశ్వరుడు. శివుడంటే సదా కళ్యాణకరి, శుభకరి, మంగళకారి అని అర్థం. అలాగే శివలో సి అంటే పాప వినాశకరి, వా అంటే ముక్తి ప్రదాత, అంటే పాపాలను వినాశనం చేసి ముక్తినిచ్చే ముక్తి ప్రదాత అని అర్థం. అందుకే ఆయన్ని పాపకటేశ్వరుడు, ముక్తేశ్వరుడని కీర్తిస్తారు. శివుడంటే బిందు స్వరూపుడన్న మరో అర్థం కూడా ఉంది. ఇది శివపరమాత్మ వాస్తవిక స్వరూపాన్ని సూచిస్తుంది. శివపరమాత్ముడు జ్యోతిర్లింగ స్వరూపుడు. లింగము అంటే చిహ్నం, గుర్తు, సంకేతం, పరిభాష, సింబల్ అని అర్థం. జ్యోతిర్లింగం అంటే సింబల్ ఆఫ్ లైట్, జ్యోతి స్వరూపానికి గుర్తు అని అర్థం. శివపరమాత్ముని ఆ అతి సూక్ష్మ జ్యోతి స్వరూపానికి ప్రతీకగానే శివలింగంపై కుంకుమ లేక చందనంతో బిందువుని దిద్దుతారు. విశ్వ కళ్యాణకారి, సర్వుల సద్గతిదాత అయిన శివపరమాత్ముడిని జ్యోతిబిందు స్వరూపం, లైట్ పార్టికల్ రూపంలో మెడిటేషన్ చేయటం అనేది సర్వోత్కృష్టమైన యోగ సాధన. ఈ సాధన ఆత్మలోని అష్టశక్తులను జాగృతం చేస్తుంది, అనంతమైన శక్తినిస్తుంది, ఆత్మను శుద్ధి చేస్తుంది. So keep meditating God Father Shiva Swam in the point of light. Keep charging yourself. Om Shanti.